సౌత్ ఇండియాలో all time favourite evening snack అంటే mirchi bajji. ఇక అదే వర్షం పడుతుంటే ఈ mirchi bajjiకి ఉన్న డిమాండ్ అసలు చెప్పక్కర్లేదు. అది క్రిస్పీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము.
ఒక మిక్సీ
మిక్సీ జార్లో రెండు స్పూన్లు వాము తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకొని మొత్తం మిక్స్ చేసి ఈ పౌడర్ని మిర్చిలో స్టఫింగ్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు bajji మిరపకాయలు తీసుకొని చివర్లు కట్ చేసుకున్నామంటే మనం ఆయిల్లో వేసేటప్పుడు ఆ తోకలకు పట్టుకొని చుక్కలు చుక్కలు మొత్తం పిండి కారకుండా ఉంటుంది. కట్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని ఓపెన్ చేసి పక్కన పెట్టుకోవాలి.
బాగా
బాగా కారం ఉన్న మిరపకాయలు అయితే లోపల గింజలు తీయాలి. అండ్ గింజలు తీసేటప్పుడు మనకి చేతులు మండుతాయి. అదే మనం ఇలా వాములో ఉప్పు శనగపిండి కలిపి స్టఫింగ్ చేస్తున్నాం కాబట్టి మనకి కారం కూడా ఉండదు.
వా ఇప్పుడు
ఒక గిన్నెలో శనగపిండిని జల్లించి తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూను బేకింగ్ సోడా.
మనకి
బజ్జీలు కరకరలాడుతూ కావాలంటే రెండు కప్పుల శనగపిండికి పావు కప్పు బియ్యపిండి తీసుకోవాలి. అదే సాఫ్ట్గా మెత్తగా కావాలి అంటే మాత్రం మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక స్పూను రెండు స్పూన్ల వరకు బియ్య పిండి సరిపోతుంది.
ఒకసారి
ఒకసారి పిండి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ, ఒకేసారి నీళ్లు వేసేసి జారుగా చేసేయకుండా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ అందులో ఉండలు లేకుండా పిండి ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ జారుగా ఉంది అంటే మనకి bajji మిరపకాయకి కోటింగ్ సరిపోదు, జారిపోతూ ఉంటుంది. అండ్ ఆయిల్ కూడా బాగా పీల్చేస్తుంది.
వీడియోలో
వీడియోలో చూపిస్తున్నట్టు మనం పునుగులు వేసేటప్పుడు వేస్తాం కదా, అలా చిన్న డ్రాప్ లాగా వేస్తే కరెక్ట్గా సరిపోయేట్టు వేస్తే అలా గట్టిగా లేదు అలా అని జారుగా లేదు, ఈ కన్సిస్టెన్సీతో పిండి రెడీ చేసుకుంటే ఎక్కువ నూనె పీల్చకుండా కూడా బజ్జీలు చాలా బాగా వస్తాయి. ఇక ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు బాగా కాగుతున్న నూనెను కూడా వేసి ఒకసారి కలిపేసి మనం ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టుకున్న మిరపకాయలను తీసుకొని ఎటువైపు అయితే కట్ చేసామో అటు పిండి మొత్తం కూడా కోట్ అయ్యేట్టు వేరే సైడు మనం జస్ట్ గిన్నెకి అంచుకి లాగేసి ఆయిల్లో వేసామంటే మిరపకాయ మీద కూడా పిండి లేకుండా ఒక సైడ్ ఉంటుంది కాబట్టి లోపల mirchi కూడా బాగా ఫ్రై అవుతుంది, మనకి కారం తగలదు, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా
మనం తీసుకున్న నూనెకి సరిపడా మిర్చిని డిప్ చేసి బజ్జీలుగా వేసుకొని కాస్త
ఒక నిమిషం పిండి పచ్చిపోయి ఉడికేంత వరకు కదిలించకుండా ఉండి తర్వాత టర్న్ చేసి రెండు వైపులా పిండి కానీ మిరపకాయ కానీ బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకొని తీస్తే అస్సలు నూనె పీల్చకుండా కరకరలాడే మిర్చి bajji రెడీ.
పిండి.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.